అందరికీ నమస్కారం. SR qube ఛానల్కి స్వాగతం. simha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో నుంచి చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మనశ్శాంతి లేకపోవడం వల్ల మీ సమస్యలు మరింత పెరుగుతాయి. అనేక ఆందోళనలు మనలో పుట్టుకొస్తాయి. రాహుకాలం చూడకపోవడం వల్ల వ్యాపారంలో విపరీతమైన తగ్గుదల ఉంటుంది. మీరు మీ భావాలను బలంగా వ్యక్తం చేయడం ద్వారా సంబంధాన్ని బలపరచవచ్చు. పూజలు చేయడం వల్ల ఆధ్యాత్మిక శక్తి పెరిగి జీవితం దైవ అనుగ్రహంతో నిండిపోతుంది. మంచి పాఠశాలలు మరియు విద్యార్హతలు పిల్లలకు మంచి భవిష్యత్తును అందిస్తాయి. పిల్లల విజయాలు వారి కుటుంబానికి గౌరవం మరియు సంతోషాన్ని తెస్తాయి. ఈ రాశి వారు ధైర్యంగా ఉండడం వల్ల శ్రమకు ప్రతిఫలం పొందే అవకాశాలు ఉన్నాయి. మీ కర్మ బలవంతంగా ఉంటే మీరు ఎదుర్కొంటున్న ప్రతి సవాల్ను విజయవంతంగా అధిగమిస్తారు. మీరు చేసిన మంచి కర్మలు సమయం ద్వారా మంచి ఫలితాలను ఇస్తాయి. విద్యార్థులు చదువు పట్ల నిర్లక్ష్యంగా ఉండడం వల్ల రానున్న రోజుల్లో సమస్యలు తప్పవు. ఈ రాశి వారు ఈరోజు మీ ఇష్టదైవాన్ని పూజించి తీపి పదార్థాలను అనాథాలకు, చిన్న పిల్లలకు పంచిపెట్టండి. మీకు అంతా మంచి జరుగుతుంది. మీకు వచ్చే సమస్యలు తొలగిపోతాయి. ఈరోజు నిరుద్యోగుల ప్రయత్నాల లోపం వల్ల వచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకోలేరు. ప్రయాణం చేసే సమయంలో సమయం మరియు ఖర్చును సరిగ్గా నిర్వహించండి. సంప్రదాయ ఉత్సవాల ఖర్చు పూర్వీకుల సంస్కృతిని కాపాడుతుంది. ఈ రాశి వారికి భవిష్యత్తులో ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. ఈ రోజు మీరు ఒక అపరిచిత వ్యక్తితో గొడవ పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున మీరు జాగ్రత్తగా ఉండండి. గొడవలకు దూరంగా ఉండండి. గృహమున్న బంధుమిత్రులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. ఆందోళన లేకుండా మీ నిర్ణయాలు మరింత సహజంగా సానుకూలంగా ఉంటాయి. ఈ రోజు వివాహితుల గృహ జీవితం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఈ రోజు మీ కుటుంబ సభ్యులు మీకు ఆర్థికంగా సహాయం చేయవచ్చు. భార్యాభర్తలు గడిపిన సమయం మీకు ఆనందం మరియు శాంతిని ఇస్తుంది. ఇతరుల పనుల్లో జోక్యం వల్ల మీరు ఇతరులకు అనవసర భారం అయిపోతారు. అత్తమామలు గొప్ప సలహాదారుగా ఉంటారు. ఈ రాశివారు మీకు ఇచ్చిన బాధ్యతలను వాయిదా వేయడం వల్ల కొన్ని సమస్యలు రావచ్చు. మీ జీవిత భాగస్వామి కోసం సరైన వ్యక్తి మీ జీవితంలో ప్రవేశిస్తారు. ఈ రాశివారు ముఖ్యంగా ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది మీకు తెలిసిన వారే మిమ్మల్ని నష్టపరచడానికి ప్రయత్నిస్తున్నారు. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీ కుటుంబంలోని ఒక స్త్రీ కొన్ని సందర్భాల్లో ఇబ్బందులకు కారణమవుతుంది. బలహీనతలతో జీవించడం ఆర్థిక నష్టాలకు కారణమవుతుంది. పుణ్య ఫలాలు లేకపోతే జీవితంలో మరింత అవినీతి పెరుగుతుంది. ఈ రోజు మీ కుటుంబంలో నిర్లక్ష్యంగా ఉండే వ్యక్తుల వల్ల మీ మనసులో కోపం కలుగుతుంది. ఈ రాశి వారు సోదరులతో వైరం ఏర్పడకుండా మెలగాలి. మితమైన అవసరాలు మన జీవితంలో శాంతిని తీసుకువస్తాయి. ఈ రాశి వారు ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. కొన్ని ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు సరైన దిశలో ప్రయాణం చేసేటప్పుడు ఆనందాన్ని పొందుతారు. చెడు కర్మలు తీసుకోవడం వల్ల మీకు తప్పుడు మార్గాలు కనిపిస్తాయి. ఈ రాశి వారు మీ పని మీరు చేసుకోవడం చాలా మంచిది. మీరు మీ పనిని వేరొకరికి అప్పజెప్పడం వల్ల పనిలో తప్పులు జరిగితే మీరు బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది. కావున మీ పని మీరు చేసుకోవడం చాలా మంచిది. మీ శత్రువులు మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసేందుకు ప్రయత్నిస్తారు. ఇంట్లో చెడు శక్తి వల్ల పిల్లల చదువులో ఆటంకాలు వస్తాయి. మీరు మెట్లు ఎక్కేటప్పుడు ఈ రోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు మీ కుటుంబంలోని ఒక స్త్రీ మీ మీద చెడు దృష్టితో ఏడుస్తున్నారు. దీనివల్ల మీకు తరచూ ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది.
ఆ స్త్రీ యొక్క చెడు దృష్టి వల్ల మీకు జరిగే పనులు ఆగిపోతాయి, వచ్చే డబ్బు ఆగిపోతుంది. ఒకవేళ డబ్బు వచ్చినా కానీ అది ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతుంది. చిన్న చిన్న విషయాలకు గొడవలు జరుగుతూ ఉండవచ్చు. తరచూ ఆరోగ్యంలో సమస్యలు వస్తూ ఉండవచ్చు. ఆదివారం వస్తుందంటే చాలు కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఎక్కువగా ఉంటాయి. ఈ విధంగా ఒక స్త్రీ యొక్క చెడు దృష్టి వల్ల మీకు అన్ని రకాల సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. మీకు ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యను తొలగించుకోవడానికి ప్రయత్నించండి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. ఈ రోజు ఈ రాశివారు వాహనాన్ని ఉపయోగించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు గాయాల పాలు కావచ్చు, కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారి ధైర్యం వల్ల ఆవేశం పెరిగి గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి రెండు, అదృష్ట రంగు వచ్చేసి కుంకుమ పువ్వు రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.